Allu Arjun media ముందుకు వచ్చిన తర్వాత ఎప్పట్లాగా కాకుండా చాలా ఆచితూచి మాట్లాడడం జరిగింది. సో అందరూ కూడా ఏమనుకున్నారంటే జైలు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఆయన మీడియా ముందుకే రాడు, ఏమి కూడా మాట్లాడు, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళి సైలెంట్గా ఉంటాను చాలామంది కూడా అనుకున్నారు. కాకపోతే ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ముందుగానే అందరూ కూడా సైగ చేశాడు. ఓకే నేను వస్తాను మాట్లాడతాననే విధంగా చెప్పి అప్పుడు ఆయన వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా తన భార్య పిల్లల్ని హత్తుకొని చాలా అంటే చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా కలిసి అండ్ ఆయనకి గుమ్మడికాయతో దిష్టి తీసిన తర్వాత అప్పుడు మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడడం జరిగింది. సో చాలామంది కూడా అప్పుడు ఏమనుకున్నారంటే ఈయన ఒక రేంజ్లో ఆడుకుంటాడు, ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ని అదేవిధంగా ఈ కుట్రంతటి వెనకాల ఎవరున్నారు ఇట్లా ఒక రేంజ్లో మాట్లాడతారని చాలామంది కూడా ఊహించారు. కానీ ఆయన మాట్లాడిన తర్వాత అసలు అల్లు అర్జున్ మాట్లాడేది ఇంత జాగ్రత్తగా ఇంత ఆచితూచి మాట్లాడుతున్నాడని అన్ని చాలామంది కూడా షాక్ అయిపోయారనమాట. సో ఆయన మాట్లాడిన తీరు, ఆయన మాట్లాడిన మాటలు వింటే ఏ విధంగా ఉన్నాయంటే, అందరికీ కూడా ధన్యవాదాలు, నేను మాత్రం చాలా బాగున్నాను, ఎవరు కూడా ఆందోళన చెందకండి, నేను లా అండ్ ఆర్డర్ని ఫాలో అవుతున్నాను, వాళ్ళని నేను గౌరవిస్తాను, అండ్ ఇక మీదట కూడా ఎప్పుడు నన్ను విచారణకు పిలిచినా కూడా నేను వస్తాను, వెళ్తాను, మాట్లాడతాను కూడా, విచారణకు హాజరవుతాను, నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే అక్కడ నా వల్ల నేను డైరెక్ట్గా చేయకపోయినప్పటికీ నా వల్ల అక్కడ ఒక ప్రాణం పోయింది కాబట్టి ఒక ఇండైరెక్ట్గా నేను ఒక కారణం కాబట్టి ఖచ్చితంగా దీనికి నేను రెస్పాన్సిబుల్గా ఉంటాను. అండ్ రేవతి వాళ్ళ కుటుంబానికి కూడా నేను ఎప్పుడు అండగా ఉంటాను, ఒక సపోర్ట్గా కూడా ఖచ్చితంగా ఉంటాను. ఎవరెన్ని చేసినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఇంకేం మాట్లాడినా కూడా పోయిన ప్రాణాన్ని మాత్రం తీసుకురాలేరు, కానీ ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి నేను సపోర్ట్గా ఉంటాను. అండ్ ఈ కేసు అనేది ఇంకా కోర్టులో ఉంది అండ్ మధ్యంతర బెయిల్ వచ్చింది కాబట్టి ఇంకా ఏమి కూడా నేను మాట్లాడను. Thank you so much. నా గురించి నా కోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్తున్నాను అనే విధంగా చెప్పి అల్లు అర్జున్ మాత్రం ముగించి వెళ్ళిపోవడం జరిగింది. సో మొత్తానికైతే అల్లు అర్జున్ చెప్పిన ఈ స్పీచ్ విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారు. సో మరి ఆయన స్పీచ్ విన్న తర్వాత కొంతమంది ఇది కూడా ఫేక్ అని కొంతమంది అంటున్నారు. సో ఏమాత్రం కూడా ఇందులో నిజం లేదు. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.